Hello everyone, this is Doctor Sushma Sarala, consultant homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే topic signs and symptoms of fibroids. అంటే ఒకవేళ fibroids ఉంటే ఏమేం సిమ్టమ్స్ తోటి అది ప్రెజెంట్ చేస్తుంది. First thing menstrual changes. Menstrual changes అంటే ఏంటి అని అంటే పీరియడ్ వచ్చేటప్పుడు చాలా మందికి fibroids ఉంటే పీరియడ్లో ఆల్టరేషన్స్ అనేది జరుగుతాయి, అంటే డిఫరెన్సెస్ వస్తాయి అన్నమాట. కొంతమందికి పీరియడ్ ప్రొలాంగ్ అయిపోతుంది, అంటే three days five days seven days అవ్వాల్సిన period more than seven days అవ్వడం, ఎక్కువ రోజులు అనేది బ్లీడింగ్ కంటిన్యూ అవ్వడం, ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు బ్లీడింగ్ కంటిన్యూ అయిపోవడం, లేదంటే బ్లీడింగ్ ఆర్ పీరియడ్ ప్రతి పదిహేను రోజులకో ప్రతి ఐదు రోజులకో ప్రతి పది రోజులకో రావడం, లేదంటే మంత్ అంతా పీరియడ్ కంటిన్యూగా అవ్వడము, దాంతోపాటు పీరియడ్ పీరియడ్కి మధ్యలో కూడా ఒక్కొక్కసారి స్పాటింగ్ అంటే కొంచెం కొంచెం డ్రాప్స్ ఆఫ్ బ్లడ్ లాగా పడడం కూడా జరుగుతాయి. ఇవన్నీ కూడా fibroids లో సిమ్టమ్స్ అన్నమాట. తర్వాత పెయిన్. చాలా మందికి fibroids ఉన్న వాళ్ళల్లో, అంటే చిన్న fibroids కాకుండా ఒక మీడియం సైజ్ ఫైబ్రాయిడ్ ఉన్న వాళ్ళలో చాలా మందికి డిస్మెనోరియా అనేది ఉంటుంది. డిస్మెనోరియా అంటే ఏంటి? పీరియడ్ వచ్చినప్పుడు వచ్చే ముందు రోజు కానీ వచ్చిన రోజు కానీ సివియర్ పెయిన్ లోవర్ అబ్డామిన్లో, అంటే మన పొట్ట కింద భాగంలో సివియర్ పెయిన్ ఉండడం అనేది చాలా క్యారెక్టరిస్టిక్గా చాలా మందిలో కనిపిస్తూ ఉంటుంది. సో ఆ పెయిన్ ఎక్కువ ఉంటుంది, అంటే పెయిన్ స్కేల్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక పెయిన్ స్కేల్ ఐదు అనుకోండి, నార్మల్ పెయిన్ ఉన్న వాళ్ళకు ఒక టూ త్రీ ఉంటే fibroids మిడ్ సైజ్లో ఉన్న వాళ్ళకి pain four point five to five range లో అనేది ఉంటుంది, అంటే సివియర్ పెయిన్ అనేది ఉంటుంది. పెయిన్ ఉత్తి పొట్టకే కాకుండా పొట్ట నుంచి వెనకాల నడుముకి కూడా పొడుస్తుంది, అది క్యారెక్టరిస్టిక్ ఫీచర్ ఆఫ్ ఫైబ్రాయిడ్ అనమాట. దాంతో పాటు ప్రెషర్, అంటే ఒకవేళ ఫైబ్రాయిడ్ లో డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్ ఉన్న ఏరియా బట్టి ఏ ఏరియా మీద అయితే ప్రెషర్ పడుతుందో ఆ ఏరియాలో మనకి పెయిన్ అనేది వస్తుంది. ఒకవేళ మనకి యూరినరీ బ్లాడర్ మీద ప్రెషర్ పడితే యూరిన్ వెళ్ళేటప్పుడు పెయిన్ రావడం, ఎక్కువగా ఇన్ఫెక్షన్స్ రావడం అనేది చూస్తాం. కాన్స్టిపేషన్, ఒకవేళ వెనకాల రెక్టం మీద పడింది అనుకోండి ప్రెషర్, కాన్స్టిపేషన్ అనేది మనకి క్లియర్ గా కనిపిస్తుంది. ఎనేమియా, చాలా మందికి పీరియడ్ ఎక్కువ రోజులు అయిపోయింది అనుకోండి, ఆ ఎక్కువ రోజులు అవ్వడం వల్ల బ్లడ్ కౌంట్ అంటే హెచ్బి లెవెల్ అనేది పడిపోతూ ఉంటుంది అనమాట. దానివల్ల ఐరన్ డెఫిషియన్సీ ఎనేమియా వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. వీక్నెస్, ఎక్కువ పీరియడ్ అవ్వడం వల్ల ఎక్కువ బ్లడ్ పోవడం వల్ల ఎనేమియా వచ్చి అక్కడి నుంచి వీక్నెస్ అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. Reproductive problem, yes reproductive problem ఏంటి అని అంటే ఫైబ్రాయిడ్ టైప్ మీద అది ఎక్కడున్న దాని మీద కొంతమందిలో ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ వస్తాయి, అంటే కన్సీవ్ అయ్యే ఛాన్స్ తగ్గిపోతుంది. ఒకవేళ కన్సీవ్ అయినా ఎక్కువ అబార్షన్స్ అయ్యే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉంటాయి. దాంతోపాటు ఆబ్స్టెట్రికల్ ప్రాబ్లమ్స్ అంటే ఏంటి అని అంటే ఒకవేళ కన్సీవ్ అయ్యారు, బేబీ మంచిగా డెవలప్ అయ్యింది, ఓకే, బట్ డెలివరీ అయ్యేటప్పుడు చాలా మందికి నార్మల్ డెలివరీ, ఒకవేళ fibroids ఉంటే నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్స్ తక్కువ ఉంటుంది. ఒకవేళ ఉన్నా కూడా పెయిన్ స్కేల్ అనేది చాలా సివియర్ ఉంటుంది. సో చాలా మంది ఒకవేళ fibroids సఫర్ అవుతుంటే సి సెక్షన్ కి పంపించేస్తారు. సో మనకి డెలివరీ అయ్యేటప్పుడు కూడా ఈ fibroids వల్ల ప్రాబ్లమ్స్ అనేది అరైజ్ అవుతూ ఉంటాయి. యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ ఆల్రెడీ చెప్పుకున్నాం. ప్రెషర్ ఒకవేళ యూరినరీ బ్లాడర్ మీద పడితే యూరినరీ ట్రాక్ ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువగా వచ్చే ఛాన్స్ ఉంటుంది. దాంతోపాటు సడన్ సివియర్ పెయిన్, అంటే కొన్ని కొన్ని ఫైబ్రాయిడ్ టైప్స్ లో ఆ టైప్ ఉండడం వల్ల అవి ట్విస్ట్ అయిపోవడం వల్ల కొమ్మలాగా అతుక్కుంటాయి అన్నమాట యూట్రస్ కి. అలా కొమ్మలాగా అతుక్కున్నప్పుడు అది ట్విస్ట్ అయిపోతూ ఉంటుంది, దాన్ని టార్షన్ అని అంటాం అనమాట. ఆ టార్షన్ అయిపోయినప్పుడు ఏమవుతుంది అని అంటే సివియర్ పెయిన్ అనేది ఉంటుంది, అంటే ట్విస్ట్ అయిపోవడం. దానివల్ల కూడా మనకి ఫైబ్రాయిడ్ లో సివియర్ పెయిన్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఇవి symptoms of fibroids. ఒకవేళ కనుక మీరు fibroids సఫర్ అవుతున్నారు అనుకోండి, ఈ వీడియోని చూశారు, you want to call us అయితే ఈ పైన ఇచ్చిన నెంబర్లో కాల్ కానీ WhatsApp కానీ మెసేజ్ కానీ మాకు పింగ్ చేయొచ్చు. ఒకవేళ మీరు మాతో కాంటాక్ట్ అవ్వాలనుకుంటే there are two ways. One is online consultation, second one is in person consultation or offline consultation. ఒకవేళ మీరు మా నియరెస్ట్ బ్రాంచెస్ దగ్గర ఎక్కడా లేకపోతే ఆన్లైన్ కన్సల్టేషన్ చూస్ చేసుకోవచ్చు. ఆన్లైన్ కన్సల్టేషన్లో కూడా టూ టైప్స్ ఆఫ్ కన్సల్టేషన్స్ ఉన్నాయి. One is audio consultation and the second one is video consultation. Doctor consultation తీసుకుంటున్నప్పుడు మీ దగ్గర ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ ఉంటే మాతో షేర్ చేసుకోవచ్చు. దాంతోపాటు అడిషనల్గా ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ కావాలన్నా we will let you know. ఒకవేళ మీరు కన్సల్టేషన్ అయిపోయింది, అంతా తీసుకున్నారు, మెడిసిన్స్ గురించి కూడా మీరు వరి అవ్వాల్సిన అవసరం లేదు. మీ దగ్గరికి home delivery Fidicus top rated good medicine అనేది డెలివరీ అవుతుంది. ఇండియాలో ఉంటే త్రీ టు ఫోర్ డేస్, ఒకవేళ యూఎస్ఏలో ఉంటే three to five days, India U S కాకుండా ఇంకెక్కడైనా ఉన్నా four to eight business days అనేది టైం పడుతుంది. ఒకవేళ మీరు నియరెస్ట్ బ్రాంచ్ దగ్గర ఉంటే ఇన్ పర్సన్ వచ్చి కలవండి. మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలనుకుంటే ఇక్కడ చూపించే నంబర్లో WhatsApp కానీ కాల్ కానీ మెసేజ్ కానీ పింగ్ చేయండి. ఒకవేళ మీరు fibroids కనుక సఫర్ అవుతుంటే, ఈ వీడియో చూస్తుంటే, మీ సిమ్టమ్స్ని క్యూర్ చేయాలి అని అనుకుంటుంటే why choose Fidicus Homeopathy? ఎందుకంటే it is highest chance of health. ఇక్కడ మేము త్రీ ప్రిన్సిపల్స్ ఖచ్చితంగా పాటిస్తాం. First one is the highest success rate. మా దగ్గరకు వచ్చిన పేషెంట్స్కి మంచి రెస్పాన్స్ ఉంది. Second, transparent medication. మీ కండిషన్ ఏంటి, ప్రోగ్నోసిస్ ఏంటి అనేది క్లియర్గా మీతో డిస్కస్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు పర్సనల్ కేర్, మన ఫిడికస్లో ఇచ్చే పర్సనల్ కేర్ చాలా టాప్ నోచ్ ఉంటుంది. మీరు కనుక fibroids సఫర్ అవుతుంటే if you want a proper cure, reach Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.